హలో అండి అందరికీ, ఈరోజు నేను పూరి mutton కైమా శనగపప్పు కూర చేశానండి. ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎలా చేశానో చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. mutton లొక్కి మసాలా, చెక్క, పువ్వు, యాలుక్కాయలు, లవంగీలు, అల్లం, వెల్లుల్లిపాయ, గసగసాలు. ఇవి కొంచెం ఫ్రై చేసుకో. కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు mutton ఫ్రై చేయడానికి ఆయిల్ వేసుకోవాలి. ఒక ఐదు స్పూన్ ఆయిల్ ఉంటుందండి ఇది. నాలుగు ఉల్లిపాయలు, నూనె కాగాక ఉల్లిపాయలు వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసుకోవాలి ఉల్లిపాయలు కాగడానికి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మసాలా చల్లారిపోయిందండి, మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి వేపియాలండి. ఉల్లిపాయలు వేగేలోపు పూరీ కోసం పిండి కలుపుకుందామండి. ఉల్లిపాయలు వేగిపోయండి. ఇప్పుడు ఇందులో కలుపుకున్న mutton కీమా వేసుకోవాలి. శుభ్రం కలుపుకోవాలి.
మటన్లో నీరంతా పోయిందండి. ఇప్పుడు దీనిలో మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక స్పూను, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్, అన్నీ శుభ్రం కలుపుకొని వేపుకోవాలి. ముందుగా మిక్సీ చేసుకున్న మసాలా ఇది అయిపోయిందండి. ఉడకడానికి ఇప్పుడు కుక్కర్లో వేస్తాను. ఉడకడానికి నీళ్ళు వేసుకోవాలి. మూత పెట్టి మూడు విజిల్లు తీసుకోవాలి. ఆవిరిపోయిందండి. ఇప్పుడు మూత తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇందులో నానబెట్టుకుని శనగపప్పు వేసుకోవాలి. ఒకప్పుడు శనగపప్పు దీన్ని ఇప్పుడు ఇంకొక విజిల్ తీసుకోవాలి. ఇంకొక విజిల్ వస్తే సరిపోద్ది. ఇది ఇంకో పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు పూరీలు చేస్తాం. విజిల్ వచ్చింది, అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ పిక్చర్. అంతేనండి, సింపుల్గా మటన్ చన్న కైమా శనగపప్పు కూర రెడీ అయిపోయింది. పూరి కూడా రెడీ అయిపోయాయి. ఇక వడ్డించుకోవడమేనండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వండుకున్న తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వడ్డించుకుందాం రండి.